ఈ వారంలో విక్రమ్ సారాభాయ్ గారి జయంతి గురించి చెప్పారు.
ISRO కూడా.
సో 12వ తారీఖున
ISRO గురించి కూడా చెప్పారు. ISRO గురించి కూడా చెప్పారు.
సో గుజరాత్లో పుట్టినటువంటి ఒక మంచి రాయల్ ఫ్యామిలీలో సారాభాయ్ గారు, విక్రమ్ సారాభాయ్ గారు రాయల్ ఫ్యామిలీలో జన్మించారు. ఆయన యాక్చువల్గా ఆయన వాళ్ళ ఇంటికి జవహర్లాల్ నెహ్రూ, గాంధీ గారు, ఇంకా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వెళ్తుండేవాళ్ళు. చిన్నపిల్లడుగా ఉన్నప్పుడే వాళ్ళు గమనించి ఈయన భవిష్యత్తులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ముఖ్యంగా ఆయన చూసి ఈ పిల్లవాడు మన దేశానికి చాలా గౌరవం తెచ్చి పెడతాడు అని చెప్పి చిన్నపిల్లవాడిని ఆశీర్వదించాడట. ఆయన తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళి యుద్ధం టైంలో పాపం చదువు డిస్టర్బెన్స్ జరిగింది. ఇంగ్లాండ్ వెళ్ళి చదువుతున్నారు. ఇంగ్లాండ్లో ఎంఏ చదువుతున్నారు. ఆ టైంలో ఎంఏ ఫిజిక్స్ చదువుతున్నారు, ఫిజిక్స్ ఎంఎస్సి. ఆ టైంలో యుద్ధం జరుగుతుంటే 1 ఇయర్ వేస్ట్ అయిపోయింది. అయినా కూడా తర్వాత ఇండియా వచ్చి మన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, అదే అప్పట్లో టాటా ఇన్స్టిట్యూట్ అనేవాళ్ళు, బెంగళూరు టాటా ఇన్స్టిట్యూట్ బెంగళూరులో చేరి అది ఆ యుద్ధం టైంలో ఇక్కడ చేశాడు. తర్వాత ఆయన స్పేస్ సైన్స్ గురించి, స్పేస్ రీసెర్చ్, ఆయన ఇప్పుడు మనం అనుకునేది ఏంటంటే ఆయన పేరు father of Indian space research, father of Indian space research. Jawaharlal Nehru గారు వీళ్ళందరూ కూడా పరిచయాలు ఉన్నాయి, ఎందుకంటే ఫ్యామిలీ కనెక్షన్స్తో కానీ ఆయన ఉన్నటువంటి రాయల్ ఫ్యామిలీ దీంతో కానీ. సో ఆయన ఆ టైంలో ఒక త్రివేంద్రంలో ఆయన స్థాపించాడు. ముందు మనం తిరువనంతపురం అంటాం కదా, సో కేరళలో అది ఈక్విటోరియల్ లైన్కి దగ్గరగా ఉన్నదని, ఈక్విటోరియల్ లైన్ అంటే భూమధ్య రేఖ దగ్గరగా ఉన్నదని అక్కడ ఈ స్పేస్ రీసెర్చ్కి సంబంధించినటువంటి మంచి అనువైనటువంటి ప్రదేశం అని చెప్పేసి చేశారు. తర్వాత మన వాళ్ళలో మా మిత్రుల్లో ఒక ఆయన వడ్లకొండ వాసుదేవమూర్తి గారు, వడ్లకొండ వాసుదేవమూర్తి గారు ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నారు, హైదరాబాద్లో ఉంటారు. సో విక్రమ్ సారాభాయ్ గారు అక్కడ చేస్తున్న రోజుల్లో ఆయన కూడా అక్కడ సైంటిస్ట్గా చేరాడు. సో ఆయన అనుభవాలతో నేను ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే స్వయంగా మాట్లాడినటువంటి వ్యక్తి, విక్రమ్ సారాభాయ్ గారితో స్వయంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ టయాల్లో మొదట్లో అంత పెద్ద డెవలప్మెంట్ జరగలేదు కదా.
సో ఆయన ఈపురుపాలెం పిలిచి అబ్దుల్ కలాం గారి విగ్రహం ZP high school, boys high స్కూల్లో ఆయన చేత ఇనాగ్రేట్ చేయించాను. అప్పుడు ఆయన చెప్పుకొచ్చారు ఆయన విషయాలు. తర్వాత నేను ఒక సైన్స్ పుస్తకం రాశాను, స్పేస్ సైన్స్ పుస్తకం రాశాను. ఆ దాంట్లో కూడా ఆయన ఒక 3-4 పేజీలు రాశారు ఆయనకి ఉన్నటువంటి పరిచయాలు. అబ్దుల్ కలాం గారితో పనిచేశారు. తర్వాత షార్ అక్కడ కూడా రాడార్సు దేనికి సంబంధించిన అంటే SLV-3 Rohini satellite పంపించాం మొట్టమొదట. అబ్దుల్ కలాం గారు SLV-3 space satellite launch vehicle చేసి పంపించారు. 18 July, 18 July 1980, 18 July 1980. అదే మనకి మెయిన్గా ఒక గుర్తుండే దినం. ఆ రోజున మనం రోహిణి శాటిలైట్ పంపించడం జరిగింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాము. ఇప్పుడు ఈ మధ్యనే శుభాంశు శుక్ల ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళి వచ్చారు. అతను ఒక 20 రోజులు గడిపి వచ్చాడు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో. తర్వాత ఈ మధ్యలో NISAR, NASA, ISRO synthetic aperture radar NISAR. ఆ నిసార్ అనేది ఇప్పటి వరకు 25,000 కోట్ల రూపాయలు ఒక్క శాటిలైటే, లాంచ్ అన్నీ కాదు, ఒక్క శాటిలైటే 25,000 కోట్ల రూపాయలు. పెద్ద ఇప్పుడు ప్రపంచంలో ఉండే కాస్ట్లీయెస్ట్ శాటిలైటు ఇప్పటి వరకు అదే. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ముందు ముందు రాబోయే రోజుల్లో మనం చూస్తాము. సో ఈ విషయాలన్నీ కూడా జరగటానికి కారణం విక్రమ్ సారాబాయి గారు పట్టుబట్టారు. ఏమని, విదేశాలన్నీ నవ్వుతున్నాయంట, ఏంది తినటానికి కూడు లేదు వీళ్ళకి, మీసాలకు సంపెంగ నూనెలాగా స్పేస్ ప్రోగ్రామ్సా అని చెప్పి ఎగతాళి చేసి పేపర్లో తెగ ఇది చేస్తే we are second to none అన్నాడు. మేము ఎవరికి సెకండ్ తీసుకోలేము అని చెప్పేసి మేము మొదలు పెడతాము, ప్రజల కోసం కావాలి, టీవీలు కావాలి, జనాలకి అన్నీ తెలియాలి అని చెప్పేసి పట్టుబట్టి ఆయన నవ్వితే నవ్వారు, మీరు నవ్వితే నవ్వారు, కానీ మేము చేసేది చేసేది మాకు తెలుసు మేము ఏం చేస్తున్నాం అని చెప్పేసి ఆత్మధైర్యంతో ఆయన ముందుకు సాగించాడు. ఇస్రోని డెవలప్ చేసే ISRO స్థాపన కూడా ఆయనే చేశాడు. తర్వాత డెవలప్మెంట్ అంతా జరుగుతుంది, చూస్తున్నాం. అందరికీ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.